వేడిగా సాంబార్ రైస్లో కానీ చల్లగా కర్డ్ రైస్లో కానీ పొటాటో ఫ్రై డిఫరెంట్గా తినాలి అనిపిస్తుందా? అయితే ఇది ట్రై చేయండి. మీరు చూస్తున్నది Swathi suggu's recipes. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి Potato podi fry అనమాట. సూపర్గా ఉంటుంది. దీనికోసమని 3 బంగాళదుంపలు తీసుకొని ఉడకబెట్టుకొని తక్కువ వలిచి క్యూబ్లా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీనికోసమని పొడిని ప్రిపేర్ చేసుకోవాలండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి 1 స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు మినపప్పు వేసుకోవాలి. 1 స్పూన్ వరకు ఇందులో మిరియాలు, 2 లవంగాలు, 1 స్పూను సోంపు వేసుకొని ఇవి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చిని 4-5 వరకు వేసుకొని దోరగా వేయించుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసి స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసి కాస్త హీట్ ఎక్కనివ్వాలి. మీ దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే అందులో ఫ్రై చేసుకున్నారంటే ఆయిల్ కాస్త తక్కువ పడుతుంది. ముందుగా వేయించుకున్న దినుసులు అలానే వేయించుకున్న ధనియాలు నా దగ్గర ఉన్నాయి కాబట్టి 1 స్పూన్ వేసి వాటిని ముందు గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ వరకు నువ్వులను వేయించుకొని ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకొని పొడిని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నాం కదా, బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కాసేపు ఫ్రై చేసుకున్నాక ఉడకబెట్టి తొక్క తీసి ముక్కలు చేసి పెట్టుకున్న బంగాళదుంప కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసి హై ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. మంట తగ్గించకూడదు, మూత పెట్టకూడదు. అలా చేశారంటే బంగాళదుంప మెత్తబడిపోయి కూర ముద్దగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న ఆ పొడిని 3 స్పూన్ల వరకు నేను వేసానండి. 3 స్పూన్ల పొడి అయితే చక్కగా సరిపోతుంది. నేను తీసుకున్న బంగాళదుంపలు పెద్ద సైజులో ఉండే 3 బంగాళదుంపలు తీసుకున్నాను. 3 స్పూన్ల వరకు మనం పొడి చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. చక్కగా కరెక్ట్గా స్పైసీ వచ్చేసి సరిపోద్ది. ఇప్పుడు హై ఫ్లేమ్లో చక్కగా ఈ విధంగా టాస్ చేసుకోవాలి. ఎక్కువగా కలిపేశారంటే గరిటతో ముద్ద ముద్దగా అయిపోతుంది. ఈ విధంగా విడివిడిగా రావాలంటే నేను చెప్పే విధంగా ట్రై చేయండి. చివరిలో ఇంకా ఫ్రెష్గా ఉండే కొత్తిమీరని కట్ చేసి వేసేసి స్టవ్ కట్టేసి వేడివేడిగా Potato podi fry అయితే రెడీ అయిపోతుంది కదా. మరి ఇంకా దీన్ని సాంబార్ రైస్తో కానీ, కర్డ్ రైస్తో కానీ, లేదంటే చపాతీతో కూడా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. బాయ్.